పరంధామ
ఆయన కారులో వచ్చారు కదా, ఆయన పర్సు పడిపోయిందంట.
దేవదేవా, దర్శనమిచ్చావా తండ్రి?
ఆయన ఎక్కడ ఉన్నట్టున్నారు?
ఏ నీ దర్శనం మహాయోగులకు కూడా అలభ్యము. ఏ నీ దర్శన భాగ్యం యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాదులకి కూడా లభించదు. అటు నీ అపూర్వమైన దర్శన భాగ్యాన్ని ప్రచేతసులకు కల్పించావా తండ్రి? తండ్రి, మా తండ్రి ప్రాచీన బర్హిగా ప్రఖ్యాతి చెందిన మా తండ్రి యజ్ఞ యాగాది క్రతువులతో సకల ధర్మాలను లోకంలో సుస్థిరం చేయడానికి ఈ విశాల విశ్వమంతా
హాల్లో హాల్లో లాస్ట్లో కూర్చున్నాం.
ప్రాచీనాగ్రాలైన దర్భల్ని పరిచి లోకాన్ని సస్య శ్యామలం చేసేలా యజ్ఞయాగాది క్రతువుల్ని నిర్వహించి లోకానికి మార్గదర్శనం చేసిన మహనీయుడు.
హాల్లో లాస్ట్లో ఉన్నారు.
ఆయన ఏనాడో మాకు ఉపదేశించాడు, పుత్రులారా, ఈ లోకంలో శ్రీ మహావిష్ణువు దర్శనం ఎంతగానో కోరుకున్న నాకు లభించలేదు. ఒకనాటికి ఆ దర్శన భాగ్యం మీకు లభించాలి అని మనసారా మనసారా ఆశీర్వదించారు మా పితృదేవుడు. తండ్రి, తండ్రి, పరంధామ కేశవ, నీ దర్శన భాగ్యం మాకు లభించింది. కోరికలు కోరికలు కోరుకోమంటున్నావా పరంధామ? నీ దర్శన భాగ్యంతోనే సమస్తమైన కోరికలు తీరిపోతాయి. తండ్రి, తండ్రి, ఏ కోరికలు కోరుకునే మనస్సు మాకు లేదు. ఏమీ ఆశించాలన్న సంకల్పము మాకు లేదు. ఈ తపస్సుకు సిద్ధమై వస్తున్నప్పుడు సరోవరంలో కనిపించిన ఒక దివ్య పురుషుడు మాకు మాకు ఒక అద్భుతమైన యోగోపదేశాన్ని ఆశీర్వదించారు. ఆ ఉపదేశ ఫలితమే నీ దర్శన భాగ్యం తండ్రి. లేవు, మాకేం కోరికలు లేవు. మేము ప్రచేతసులము పది మంది. కానీ కానీ రూపంలోనూ వాక్కులోను నడకలోను నడతలోను మేము ఒక్కరమే తండ్రి. ఏ కోరికలు లేవు. కేశవా, నీ దర్శనమే నీ దర్శనమే మాకు మాకు సకల.
పరంధామా, ఏమంటున్నావు? మాకు స్వర్గ ప్రవేశాన్ని ఆశీర్వదిస్తున్నావా? సశరీరంగా స్వర్గ ప్రవేశాన్ని ఆశీర్వదిస్తున్నావా కేశవ? ఇట్టి వరం గతకాలంలో ఎవ్వరికీ లభించలేదయ్యా. ఇట్టి అదృష్టం మునులకు, యోగులకు, తపశ్శాలులకు కూడా లభించలేదయ్యా. స్వర్గ ప్రవేశం, స్వర్గ ప్రవేశం, స్వర్గ ప్రవేశం. ప్రథమ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. ద్వితీయ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. తృతీయ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. చతుర్థ పంచమ ప్రవేశుల విన్నారా మీరు? స్వర్గ ప్రవేశం. మధ్యమ ప్రవేశం నాకు తెలిసింది స్వర్గ ప్రవేశం. సప్తమ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. అష్టమ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. నవమ ప్రచేతస విన్నావా? స్వర్గ ప్రవేశం. దశమ ప్రచేత స్వర్గ ప్రవేశం లభిస్తుంది మనకి. స్వర్గ ప్రవేశము లభిస్తోంది మనకి. స్వర్గ ప్రవేశము లభిస్తోంది. ఎవరది స్వర్గ ప్రవేశాన్ని ఆటంకపరుస్తున్నది? ఎవరు? స్వర్గ ద్వారాలను మూసివేస్తున్నది ఎవరు? ఎవరది? ఈ లోకమంతా ఆవరించి పరంధాముడి అద్భుతమైన వరాన్ని మాకందకుండా చేస్తున్నది. పరంధాముడి అద్భుతమైన వరాన్ని మాకందకుండా చేస్తున్నది. ఈ ప్రచేతసుల స్వర్గ ప్రవేశాన్ని ఆటంకపరుస్తున్నది.
వృక్షాలు, వృక్షములారా, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని మీరు వ్యతిరేకించడానికి సిద్ధమై ఉన్నారా? మహావిష్ణువు అందించిన అద్భుతమైన వరాన్ని కాలరాయడానికి మీరు సంసిద్ధులై ఉన్నారా? వృక్షములారా, ఈ భూమండలమంతా ఆవరించి ఉన్న వృక్షములారా, నా క్రోధాగ్ని జ్వాలలలో అర్పించిపోండి. నా క్రోధాగ్ని జ్వాలలలో మంటలు మంటలు మంటలు, ఆ మంటలు ప్రథమ మంటల్లో నాశనమవుతున్న వృక్షాల్ని చూడు. ద్వితీయ మంటల్లో నాశనమవుతున్న వృక్షాల్ని చూడు. తృతీయ సర్వనాశనమవుతున్న వృక్షాన్ని చూడు. చతుర్థ మన ప్రవేశాన్ని ఆటంకపరిచిన వృక్షాలు సర్వనాశనమవడాన్ని చూడు. పంచమ
తన పది మంది పుత్రులు తన దశ ప్రచేతసులు ధర్మ మార్గాన్ని అవలంబించి లోకాన్ని సంపన్నవంతం సుభిక్షం చెయ్యాలని కోరుకున్న నా తండ్రి కోరుకున్న నా తండ్రి ఎంత దురదృష్టం ఇది. ఏ లోకాన్ని సుభిక్షం చెయ్యాలని నా తండ్రి కోరుకున్నారో
ఆ లోకానికి జీవ ప్రదాతగా నిలిచిన వృక్షాలని సర్వనాశనం చేసి జీవ ప్రదాయనిగా నిలిచిన వృక్ష సంపదని సర్వనాశనం చేసి మనిషి మనుగడకు అవసరమైన ప్రాణవాయువు అందించే ఈ వృక్షాలన్నిటినీ దగ్ధం చేసి పంచమ ప్రజ పంచమావరం చేసింది దుర్మార్గమయ్యా. షష్టమ ప్రచేతసా ఇది పర్వ దుర్మార్గమయ్యా. సప్తమ నవమ ప్రచేతసులారా, అపార తపశ్శక్తి సంపన్నులమైన మనం గర్వాంధకారంతో లోకాన్ని సర్వనాశనం చేయడానికి సమకట్టిన దురదృష్టవంతులం, దౌర్భాగ్యులం. దశమ ప్రచేతస, దీనికి దీనికి ఇంత దారుణానికి, ఇన్ని వృక్షాలను నాశనం చేసిన మన ఆకృత్యానికి ఏది నిష్కృతి, ఏది నిష్కృతి? ఇది మన తండ్రి ప్రాచీన బర్హి మనకు బోధించిన ధర్మము. ఇదా సరస్సులో ప్రత్యక్షమైన పరమశివుడు మనకు అందించిన యోగోపదేశము. ఇంతటి అకృత్యమునర్చిన మనకు స్వర్గవాసమా? లేదు, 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 మన దుర్మార్గానికి ఇది. దీనికి ఒక్కటే పరిష్కారం. ఏ గర్వాహంకారాలతో ఈ వృక్ష జాతిని సమూలంగా సర్వనాశనం చేశామో, ఏ ఆగ్రహ జ్వాలల్లో ఈ అనంత విశ్వాన్ని తలకిందులు చేయాలని సంకల్పించాము, ఆ ఆగ్రహ జ్వాలలలోనే ఆ ఆగ్రహ జ్వాలలలోనే మనం భస్మీపటలం కావాలి. మనం భస్మీ.
భస్మీపటలమై సాధించేదేముంది? లోకంలో వృక్షాలని సర్వనాశనం చేసిన మనం ఆగ్రహ జ్వాలలలో భస్మీపటలమైతే ఈ లోకంలో తిరిగి వృక్షాలు అవతరిస్తాయి. ఏ పచ్చదనం ఈ లోకానికి అత్యంత ముఖ్యమైనదో ఆ పచ్చదనాన్ని మన ఆగ్రహానికి దగ్ధం చేసిన మనం మౌనంగా ఆత్మహత్య వనర్చుకుంటే ఈ లోకంలో ఈ లోకంలో ఈ లోకంలో తిరిగి పచ్చదనం వికసిస్తుందా? కాదు, కాదు. వృక్ష సంతతిని నాశనం చేసిన మనకి ఏకైక కర్తవ్యం తిరిగి మొక్కలు నాటడం. ఏ ఆగ్రహ జ్వాలలతో ఈ లోకంలోని వృక్ష సంపత్తినంతటినీ సర్వనాశనం చేయడానికి సమకట్టేమో ఆ వృక్షాలకు చేతులు జోడించి వినయంతో అర్థించి వృక్ష సేవ చేస్తూ జీవితాన్ని చరితార్థం చేసుకోవడమే మన కర్తవ్యం. ఓ మానవులారా, ఓ మానవులారా, నీకోసం ప్రాణవాయువిచ్చే ఆ వృక్షాలు నిన్ను నిండు నూరేళ్లు బతికిస్తున్నాయ్యా. నిన్ను నిండు నూరేళ్లు బ్రతికించే ఆ వృక్ష సంతతి వృద్ధి కోసము నీ జీవితంలో ఒక్క మొక్కనైనా నాటనప్పుడు ఎంత దురదృష్టవంతుడు మరెవ్వరూ ఉండడయ్యా. ఈశ్వరా, యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఇక ఈ ప్రచేతసుల అంతిమ లక్ష్యం ఒక్కటే, ఈ భూమిని వృక్షమయం చెయ్యడం. భూమిని పచ్చదనంతో నింపి నా తండ్రి ప్రాచీన బర్హి ప్రాచీన నగరాలైన దర్భలతో ఈ భూమిని యజ్ఞవాటిక చేసినట్టే సుందర తరుల జాతితో ఈ లోకాన్ని సుభిక్షం సంపన్నవంతం చేస్తా.